వరపరీక్ష. పూర్వం స్కందపురిని నాగేంద్రుడనే రాజు పరిపాలించేవాడు. నాగేంద్రుడికి కుందనందిని అనే గొప్ప రూపలావణ్యములు కలిగిన కుమార్తె ఉంది. మిసమిసలాడే యవ్వనంలో మణివలే ప్రకాశిస్తున్న కుందనందినిని గురించిన kathalu దేశదేశాల్లో రకరకాలుగా చెప్పుకునేవారు. కుమార్తె సౌందర్యం నాగేంద్రుడికి గర్వకారణం కాకపోగా ఆపదలకు మూలకారణమైంది. కుందనందినిని తమకిచ్చి వివాహం గావించవలసిందిగా అనేక దేశాల మహారాజులు వర్తమానాలు పంపారు. పొరుగు దేశాలైన కనకగిరి, ఉదయగిరి దేశాల మహారాజులు అలా సందేశాలు పంపడమే కాకుండా తమ కోరిక చెల్లించని పక్షంలో తీవ్ర పరిణామాలకు గురికావలసి వస్తుందని కూడా హెచ్చరించారు. నాగేంద్రుడు ఇరకాటంలో పడిపోయాడు. కుందనందినిని ఎవరికిచ్చి వివాహం చేసేటట్టు? ఏ ఒక్కరికో ఇచ్చి వివాహం చేసేస్తే మిగిలిన వారు తనపై కక్ష కట్టక మానరు కదా. అసలే స్కందపురి చిన్న రాజ్యం, తన మనుగడకే ముప్పు వాటిల్లేటట్లుంది పరిస్థితి. ఏమీ తోచక కుమార్తెనే సలహా అడిగాడు నాగేంద్రుడు. తను పెట్టిన పరీక్షలో గెలిచిన వాణ్ణే వివాహమాడుతానంది కుందనందిని. అదే అనుకూలంగా తోచింది నాగేంద్రుడికి కూడా. అందువల్ల తనపై కక్ష కట్టటానికి ఏ దేశపు రాజుకు కూడా ఎలాంటి ఆస్కారం ఉండదు. తన కుమార్తె పెట్టబోయే పరీక్షకు హాజరు కావలసిందిగా అన్ని దేశాల రాజులకు, రాకుమారులకు వర్తమానాలు పంపాడు నాగేంద్రుడు. గడువు నాటికి అనేక దేశాల రాజులు, రాకుమారులు స్కందపురి చేరుకున్నారు. పరీక్షకు నిర్ణయించిన పెద్ద మంటపంలో మూడు చిన్న చిన్న పెట్టెలను అమర్చబడ్డాయి. ఒకదాంట్లో అన్ని బంగారు నాణ్యాలున్నాయి. మరొక దాంట్లో అన్ని వెండి నాణ్యాలున్నాయి. మూడవ పెట్టెలో బంగారు, వెండి నాణ్యాలు కలిసి ఉన్నాయి. అన్ని పెట్టెలకు మూతలున్నాయి. ఒక మూతపైన బంగారం బంగారం అని రాసి ఉన్నది. రెండవ పెట్టిపైన వెండి వెండి అని రాసి ఉన్నది. మూడవ పెట్టిపైన బంగారం వెండి అని రాసి ఉన్నది. మూతలు మార్చి పెట్టెలో ఏ నాణ్యాలైతే ఉన్నాయో దానికి తగిన మూత దానిపై లేకుండా చేశారు. అంటే బంగారు నాణ్యాలున్న పెట్టెపైన బంగారం బంగారం అన్న మూత లేదు. వెండి నాణ్యాలున్న పెట్టెపైన వెండి వెండి అన్న మూత లేదు. బంగారం వెండి నాణ్యాల మిశ్రమం ఉన్న పెట్టెపైన బంగారం వెండి అన్న మూత లేదు. ఈ విషయం మండపంలో అందరి మధ్య వెల్లడించబడింది. షరతు ఏమిటంటే ఏ పెట్టెలోనైనా చెయ్యి పెట్టి అందులోకి తొంగి చూడకుండా ఒక్క నాణ్యాన్ని మాత్రం బయటకు తీయాలి. ఆ ఒక్క నాణ్యాన్ని చూచి ఏ ఏ పెట్టెలలో ఏ ఏ నాణ్యాలున్నాయో చెప్పగలగాలి. చెప్పగలగటమే కాదు, సకారణంగా నిరూపించాలి కూడా. ఈ షరతు ఏమిటో ఒక్క నాణ్యాన్ని మాత్రం చూచి ఏ పెట్టెలో ఏ నాణ్యాలున్నాయో చెప్పగలగడమేలాగో ఏ రాజుకు ఏ రాకుమారుడికి అర్థం కానేలేదు. గుడ్డిగా చెప్పాలన్నా సకారణంగా నిరూపించాల్సి ఉందాయే. అందరూ చిరాకు పడిపోయారు. ఎంత ఆలోచించినా ఏ బుర్రకు ఉపాయం తట్టలేదు. పృథుల దేశపు మంత్రి కుమారుడు బాలచంద్రుడు గొప్ప యోధుడు మాత్రమే కాదు, మహామేధావి కూడా. అన్ని కళలు శాస్త్రాలు అభ్యసించినవాడు. అతని బుర్రకు ఏదో ఆలోచన తట్టినట్లుంది.
మండపం మధ్యకు అడుగుపెట్టాడు. మూడు పెట్టెలను పరిశీలించి చూశాడు. బంగారం, వెండి అని వ్రాసి ఉన్న మూత తీసి ఒక నాణ్యాన్ని మాత్రం బయటకు తీశాడు. అది వెండి నాణ్యం. ఇందులో అన్ని వెండి నాణ్యాలున్నాయి అన్నాడు. బంగారం బంగారం అని రాసి ఉన్న మూత పెట్టెలో బంగారు వెండి నాణ్యాల మిశ్రమం ఉంది అన్నాడు. మూడవ పెట్టెలో అన్ని బంగారు నాణ్యాలున్నాయని ప్రకటించాడు. ఆశ్చర్యంతో పెట్టెలు తెరిచి చూచారు సభికులు. అన్నీ సరిగానే ఉన్నాయి అతను చెప్పినట్లు. నీ నిర్ణయానికి కారణాలేవిటో చెప్పమన్నారు అంతా. బాలచంద్రుడు ఇలా చెప్పాడు. బంగారం వెండి అని వ్రాసి ఉన్న మూతను తీసి ఒక నాణ్యాన్ని బయటకు తీశాను. అది వెండి నాణ్యం. ముందు చెప్పిన దాన్ని బట్టి అందులో బంగారు వెండి నాణ్యాల మిశ్రమం ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే బంగారు వెండి నాణ్యాల మిశ్రమం ఉన్న పెట్టెపైన బంగారు వెండి అని వ్రాసి ఉన్న మూత కూడా ఉండదు. కాబట్టి అందులో పూర్తిగా బంగారు నాణ్యాలున్నాయి కాని వెండి నాణ్యాలు గాని ఉండి ఉండాలి. నా చేతికి వెండి నాణ్యం వచ్చింది కాబట్టి అందులో ఉన్నవన్నీ వెండి నాణ్యాలే. బంగారం బంగారం అని రాసి ఉన్న మూత పెట్టెలో పూర్తిగా బంగారు నాణ్యాలుండటానికి వీల్లేదు. వెండి నాణ్యాలు కావని మనకు తెలిసాయి. అందువల్ల అందులో బంగారం వెండి నాణ్యాల మిశ్రమం ఉండి తీరాలి. పోతే ఇక మిగిలిన మూడవ పెట్టెలో పూర్తి బంగారు నాణ్యాలున్నాయి. అందరూ ఆనందంతో చప్పట్లు చరిచాయి. బాలచంద్రుడి తెలివికి అందరూ సంతోషించి అతన్ని పొగిడారు. కుందనందిని అందరూ చూస్తుండగానే బాలచంద్రుడి మెడలో పూలహారం అలంకరించింది. ఆపద నుండి బయటపడ్డ నాగేంద్రుడు ఆనందంతో వధూవరులను ఆశీర్వదించాడు. మోసేవాడి బరువు. గోపాలపురం అనే ఊళ్ళో గోవిందయ్య అనే ధనవంతుడుండేవాడు. ఆయనకు ఎన్నో రకాల వ్యాపారాలుండటం వల్ల పనులు చేసేందుకు చాలామంది నౌకర్లుండేవాళ్లు. వాళ్ల కష్టసుఖాల గురించి ఏమాత్రం పట్టించుకోని గోవిందయ్య వాళ్ల చేత తలకు మించిన బరువులు మోయించేవాడు. మండుటెండలో మంచినీళ్లకైనా వెళ్లనీయకుండా వాళ్ల చేత చాకిరీ చేయించేవాడు. అయినా రెక్కాడితే డొక్కాడని ఆ నౌకర్లు నోరెత్తకుండా యజమాని చెప్పిన పనులు చేసుకుపోయేవారు. అయితే ఇదంతా గోవిందయ్య భార్య సీతమ్మకు, కొడుకు శివయ్యకు చాలా బాధగా ఉండేది. వాళ్లు గోవిందయ్యలో మార్పు తీసుకురావాలని ఎన్నో విధాలుగా ప్రయత్నించి ఓడిపోయారు. గోవిందయ్యకు ఒక చక్కని గుర్రబండి ఉంది. ఆ బండిలోనే ఆయన తరచుగా ఊరుకు కొంత దూరంలో ఉన్న పట్నానికి వెళ్ళి వస్తుండేవాడు. ఆయన గుర్రాన్ని అపురూపంగా చూసుకున్నా బండితోలే వీరయ్యను మాత్రం మిగతా నౌకర్లలాగే చూసేవాడు. వృద్ధుడని అయినా జాలి తలచేవాడు కాదు. పట్నానికి వెళ్లాలంటే ఒక అడవి దాటాలి. ఆ అడవిలో రకరకాల క్రూరమృగాలతో పాటు కొందరు బందిపోటు దొంగలు కూడా ఉన్నారని అందరూ చెప్పుకునేవారు. ఆ కారణంగా చీకటి పడ్డాక ఎవరూ ఆ అడవి గుండా ప్రయాణం చేసేందుకు సాహసించేవాళ్లు కాదు. ఒకనాడు గోవిందయ్య పట్నంలో ఉన్న బంధువుల ఇంటి పెళ్లికి కొడుకును భార్యను వెంట పెట్టుకుని బయలుదేరాడు. సీతమ్మ వెంట చాలా సామానున్నది.
కొడుకు చెప్పిన మీదట గోవిందయ్య వ్యాపారానికి సంబంధించిన కొన్ని వస్తువులు రెండు పెట్టెల నిండా సర్ది బండిలో పెట్టాడు. బాగా తెల్లవారకముందే బయలుదేరిన గుర్రబండి అడవి చేరేసరికి మిట్ట మధ్యాహ్నమైంది. బండి తోలుతున్న వీరయ్య హఠాత్తుగా రెండు చేతులతో గుండె పట్టుకుని బండిలో నుంచి కిందకి జారాడు. ఆ మరుక్షణం గుర్రం కట్లు తెంచుకుని చెట్లలోకి పరుగు తీసింది. బండి దారి పక్కన ఉన్న ఒక చెట్టు బోదెకు తగిలి ఆగిపోయింది. బండిలో ఉన్న ముగ్గురు కంగారు పడిపోతూ బండిలోంచి దిగారు. ఇంకా నయం, బండి బోల్తా కొట్టింది కాదు, అదృష్టవంతులం అన్నాడు గోవిందయ్య ఆయాసపడుతూ. ఇప్పుడేం చేయటం అన్నాడు శివయ్య దిక్కులు చూస్తూ. చేసేదేముంది, ముగ్గురం తలా కాస్తా సామాను మోసుకు వెళదాం అన్నది సీతమ్మ. క్రూరమృగాల బందిపోట్ల భయంలో వాళ్లకు వీరయ్య సంగతే గుర్తురాలేదు. ముగ్గురు సామాన్లున్న పెట్టెలు తలకెత్తుకుని బయలుదేరారు. కొంత దూరం వెళ్ళాక సీతమ్మకు వీరయ్య సంగతి గుర్తొచ్చి, వీరయ్యను అక్కడే వదిలేశాం, ఈ అడవి మధ్య ముసలివాడు ఏమైపోతాడో ఏమో పాపం అన్నది. ఇవన్నీ ఇప్పుడు ఆలోచించకు, పట్నం చేరాక వాడికోసం ఎవర్నైనా పంపుదాం. వీరయ్య మాటకేం, అంత ఖరీదైన బండి గుర్రం అంటూ విసుక్కున్నాడు గోవిందయ్య. అతి ప్రయాస మీద వాళ్ళు ఒక కోసెడు దూరం నడిచి అడవి దాటి ఎండలో సెగలు కక్కుతున్న ఇసుక ప్రదేశాన్ని చేరారు. ఆ సరికి ముగ్గురూ బాగా అలసిపోయారు. అందరికన్నా బరువైన పెట్టెను మోస్తున్న గోవిందయ్య ఇక కాలు సాగక పెట్టెను దించి దానిమీద కూర్చుంటూ, దాహం నాలుక పిడచకట్టుపోతున్నది, మంచినీళ్ల చెంబెక్కడా అని భార్యనడిగాడు. సీతమ్మ దిగాలు పడిపోతూ, అయ్యో దాన్ని బండిలోనే మరిచిపోయాం అన్నది. ఆ సమయంలో గోవిందయ్యకు ఇంటి దగ్గర మంటుడెండలో పెద్ద పెద్ద బరువులు మోస్తూ తన నౌకర్లు ఎంత ప్రయాసకు గురి అయ్యేవాళ్లో అన్న ఆలోచన కలిగి మనసులో చివుక్కుమన్నది. ఆ క్షణంలోనే అడవిలో ఒంటరిగా ఉన్న ముసలి వీరయ్య గుర్తుకు వచ్చాడు. గోవిందయ్య చప్పున పెట్టెమీద నుంచి లేచి వెనుక్కు తిరిగి మెల్లగా అడవిలోకి బయలుదేరాడు. శివయ్య అతన్ని వారిస్తూ, బండిలో ఉన్న మంచినీళ్ల చెంబు నేను తెస్తాను, నువ్విక్కడ ఉండు అంటూ అక్కడ నుంచి కదిలాడు. ఆ మాటకు గోవిందయ్య అడ్డంగా తల్లాడిస్తూ, నేను వెళుతున్నది మంచినీళ్ల చెంబు కోసం కాదు, గుండె నొప్పితో అడవిలో బండి నుంచి కింద పడిపోయిన ముసలి వీరయ్య కోసం. పద, కట్లు తెంచుకొని పారిపోయిన గుర్రాన్ని మనమే వెతికి పట్టుకుని వాణ్ణి పట్నం తీసుకుపోయి వైద్యుడికి చూపిద్దాం అన్నాడు. అతడలా అనగానే సీతమ్మ శివయ్య ముఖముఖాలు చూసుకున్నారు. అది గమనించిన గోవిందయ్య, ఇంతకాలంగా నేను తోటి మనుషుల పట్ల అమానుషంగా ప్రవర్తించాను. ఈ జరిగిన అనుభవం నాకొక మంచి గుణపాఠం. మోసేవాడికే తెలుస్తుంది కావడి బరువు అన్న పెద్దల మాటకు అర్థం ఇప్పుడు నాకు తెలిసింది అన్నాడు. అంతలో వాళ్లకు గుర్రం సకిలింపు, గిట్టల మోత వినిపించింది. వీరయ్య బండితో వాళ్లకేసే నడిచి వస్తున్నాడు.
గోవిందయ్య గబగబా బండిని సమీపించి, ఏరా వీరయ్య, అంత గుండె నొప్పితోనూ గుర్రాన్ని వెతికి పట్టుకుని బండికి కట్టి తోలుకు వస్తున్నావా అని అడిగాడు జాలిపడుతూ. అయ్యా, ఈ గుండె నొప్పి పదహారేళ్లుగా నాకు మామూలే. అయితే ఇంతవరకు నేను ఆ బాధతో మీ కంట పడలేదు. ఈ అడవిలో గుర్రం ఎక్కడికి పోతుంది? కొంతసేపటికి అదే బండి దగ్గరకు తిరిగొచ్చింది. నా కారణంగా మీరు బరువులు మోయవలసి వచ్చింది, క్షమించండి అన్నాడు వీరయ్య. ఆ మాటలు విన్న గోవిందయ్య ముఖం ప్రసన్నమైంది. ఆయన వీరయ్య భుజం తట్టి, ఒరే, ముందు ఆ మంచినీళ్ల చెంబు ఇటివ్వు అని మంచినీళ్ల చెంబు అందుకుని గడగడా నీళ్లు తాగి, నేను క్షమించవలసినంత తప్పు నువ్వేం చెయ్యలేదు. నేనే ఇంతకాలంగా నా నౌకర్లందరి పట్ల తప్పు చేశాను. మోసేవాడి బరువు చూసేవాడికి తెలియదు అన్నాడు. ఆ తర్వాత ముగ్గురు బండిలో పట్నం వెళ్లి మర్నాడు తిరిగి ఇల్లు చేరారు. ఆనాటి నుంచి గోవిందయ్య తన నౌకర్లను దయగా చూస్తూ వాళ్లచేత మా యజమాని దేవుడు ధర్మరాజు అనిపించుకున్నాడు.